So hi hello YouTube family, నేను మీ Sohail Khan vmd. ఈరోజు వచ్చేసి ప్రస్తుతానికి ఎండ చూడురటు, ఎండ మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా కొడుతుంది, చాలా దారుణంగా కొడుతుంది. ఈరోజు నేను ఒక చిన్న నిర్ణయం తీసుకున్నా. అదేంటంటే ఈ ఎండకు మంచిగా ఒక కుండ తీసుకొచ్చి కర్డ్ రైస్ చేసుకుందామని, ఇక ఆ కర్డ్ రైస్ ఆ కుండలో చేసుకొని తినాలని నాకైతే ఉన్నది. అందుకే ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా. చలో ఇప్పుడు ఆ కర్డ్ రైస్ ఎట్లా వండుతామో చూద్దాం రండి. ఫైనల్లీ తమ్ముడు, ఇక మావాడే తమ్ముడు కపిల్ అని. నాని బెట్రా తీసుకో, ఐటమ్స్ అన్ని పెట్టుకో, ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. చూడుర్రి, ఇదే ఆ కుండ. మీకు ఏదైతే చెప్పినా అదే కుండ అన్నమాట. గాలి టూ మచ్ గాలి ఉంది చూసిరా. ఖాళీ మిర్చి, యో కర్డ్ రైస్ అన్న, ఇయో కడ్డు పట్టుకొచ్చినాం, ఇయో కళ్యామాకు, మొత్తం ఈ ఐటమ్స్ అన్ని తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడే ఆనియన్ కట్ చేసుకుంటున్నాం. ఇక మా తమ్ముడు కపిలు మంచి పనిమంతుడు. చూడు వాడు ఎట్లా కట్ చేస్తుండో. ఖాళీ ఉల్లిగడ్డనా మరి అది ఆలుగడ్డనా నాకే అర్థమైతలేదు. వాడు కట్ చేసే స్పీడ్ అట్లున్నది. అంటే నాని, అంత ఎక్స్పీరియన్స్ ఎట్లయిందిరా నీకు?
నేర్చుకోలే అన్న.
అంతేనా? ఏడ నేర్చుకున్నావురా మరి?
హోటల్.
మా కర్డ్ రైస్ అయితే దగ్గరకు వచ్చింది, అంటే స్టార్ట్ అయిందన్నమాట. ఇప్పుడు ఏం లేదు, ఖాళీ పొయ్యి పెట్టుకొని స్టార్ట్ చేసుకున్నాడే. ఇవి అప్పటిదాకా ప్రిపరేషన్ అవుతుంది. ఇక మిర్చి కట్ చేస్తుండు మావాడు. ఇటు చూడు, ఈ మిర్చి కట్ అవుతుంది. ఇగో నాని, మిర్చి కట్ చేస్తున్నావు?
అవును.
మిర్చి కట్ చేస్తుండు. నాకు ఆకలి ఘోరంగా అవుతుంది, ఏం చేద్దాం? ఇగో ఆకు పట్టుకొని ఆట ఆడుకుంటున్నా చిన్న పోరన్ లెక్క. కొత్తిమీర లేని మజా రాదా తమ్ముడు?
అస్సలు రాదు. అన్ని టేస్ట్లో పోగానే కొత్తిమీర టేస్ట్.
అందుకే కొత్తిమీర అంటారా?
సో మేమైతే ఇప్పుడు అంతా ప్రిపరేషన్ రెడీ అయిపోయింది. కొంచెం మంట పెట్టుకోవాలి. ఇప్పుడు మంట పెట్టుకోవాలంటే గాలి బాగా వస్తుంది, గాలి దుమారం బాగా లేస్తుంది. అక్కడ పెట్టే ఆలోచన ఉండే నాదైతే. అటు సైడ్ చూడండి, అటు సైడ్ పెట్టేది ఉండే. కాకుంటే ఏంటంటే ఇక్కడ ఈ ఏదైతే నేను వచ్చిన ఈ ఇల్లు ఉందో, ఈయన పాపం ఈ బాపు నాకు, బాపు వీడియో తీసుకుంటానే అంటే ఇగో వాళ్ళ జాగా ఇచ్చిండు. ఇగో ఇటు రారి లోపలికి మంచిగా. ఇగో ఆల్రెడీ ఈయనది పొయ్యి ఉంది. ఇక దీని మీదనే నేను పెట్టుకుని కుక్ చేసుకుంటున్నా ఇప్పుడు. ఆడ మంచమైనది. ఆ ముసలాయన పాపం చాలా మంచోడు ఉన్నాడు. అడుగుడుతోటే ఒక్క మాట ఏ ఎందుకు అనలే. నిజంగా ఈ కాలంలో ఇట్లా కూడా మనుషులు ఉన్నారని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. చాలా మంచిగా ఉన్నాడు. అడుగుడుతోటే ఇచ్చిండు కదా తమ్ముడు మనకు పొయ్యి.
ఇచ్చిండు.
ఒక్కొక్కళ్ళు అద్దు అంటారు, ఏమన్నా అంటే, ఏ మా దగ్గర అవన్నీ పెట్టుకోవద్దు అది ఇది అంటారు. ఇప్పుడు తీసుకొచ్చి దీని మీద బియ్యం పెట్టి ఖాళీ కుక్ చేసుడే. ఫైనల్లీ నేనైతే ఆ బాపు అని చెప్పినా కదా, ఆ బాపు ఇగో ఈయనే. బాపు నీ పేరు?
మల్లయ్య.
ఇగో మల్లయ్య. ఇగో మా తాత. నిజంగా ఈయన గ్రేటు. ఉంటే
60.
ఏ 60 కాదు, నువ్వు చూస్తే ఎట్లున్నవే, కానీ ఏజ్ అయితే బాగానే ఉంది. ఏజ్డ్ పర్సనే కాకుంటే గ్రేటే బాపును. ఇగో ఆయన అడుగుడుతోటే ఇగో కుక్ చేసుకోరని చెప్పిండు, అద్దు అనలే ఆయన చెప్పుడుతోటే. నిజంగా బాపు ఇటు చూడవా, ఇగో ఇటు హాయ్ చెప్పు. ఇగో అల్ల ఫోన్లా ఇటు. అయ్యో పురుసత్ అంటే ఆయన కొంచెం బిజీలో ఉన్నాడు. ఇగో గాడుపు చెప్తుండే ఆయన వినోర్రి. ఆయన పురుసత్ ఉంటే వచ్చి కలిసేటోని బిడ్డ, ఇప్పుడు నాకు పురుసత్ లేదు, నా గాలి దుమారం లేస్తుంది కదా అంటుండు. ఇప్పుడు మావాడు రైస్ తీసుకొని అయితే వస్తుండు. అటు చూడుర్రి. రారా నాని. ఇగో రైస్ పట్టుకొని వచ్చిండు. ఇగో ఇప్పుడే పెట్టిండు దాని మీద, పొయ్యి మీద పెట్టిండు.
వీడే చెఫ్.
అవరా చెఫ్, కపిల్ చెఫ్. మావాని పేరు కపిల్. కపిల్ అని ఎందుకు వచ్చిందిరా తమ్మి నీ పేరు? ఒకసారి మా వాళ్ళకి చెప్పు.
మా డాడీ క్రికెటర్ బాగా ఇష్టం అయితే కపిల్ దేవ్ పేరు కపిల్ అని.
కపిల్ దేవ్ క్రికెటర్. ఈయన పేరు వీళ్ళ నాన్న క్రికెటర్ కపిల్ దేవ్ పేరు పెట్టిండు. ఎందుకంటే అప్పుడు వరల్డ్ కప్ తీసుకొచ్చిండనా?
First world cup.
First world cup పట్టుకొచ్చిండట. అందుకే వీళ్ళ నాన్న నా కొడుకు పేరు కపిల్ దేవ్ ఉండాలని పెట్టిండు. నిజంగా నాని చెప్పు ఒకసారి క్రికెటర్లకు అందరికీ హాయ్ చెప్పు, నా యూట్యూబ్ ఫ్యామిలీకి హాయ్ చెప్పు.
యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్. మన అన్న ఛానల్ ని Sohail khan vmd అనే ఛానల్ ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోరి. మంచి మంచి వీడియోలు పెడతాడు అన్న.
ఇప్పుడు ఈడు తమ్ముడు నాతోటే ఉంటాడు, ప్రతి ఒక్క వీడియోలు వస్తాయి. అయ్యో బాపు, పాపం మల్లయ్య బాపు చాలా కష్టపడుతుండు. బాపు నేను సహాయం చేయొచ్చా నీకు? వచ్చి వెనక నీ పని చేయొచ్చా నేను?
చేస్తానే నీ పని చెప్పు ఏముందో. బాపు పని పోతాం నేను చేస్తా, ఎందుకంటే నేను సోహెల్ అంటే అందరి వాడు. సోహెలు నేను ఎవరు పిలిచినా నేను పోయి పని చేస్తా, ఎందుకంటే నేను వాళ్ళు వీళ్ళని ఎవరు చూడ, ఎందుకంటే అందరం ఒకటే. అందరం కష్టపడితేనే అన్నం వస్తుంది మనకు. అందుకే కష్టపడేటోళ్ళకు ఎప్పుడైనా మనం సహకరించాలి. ఇంకొక 2 మినిట్స్ అయితే మన రైస్ అయిపోతుంది. చలో ఒక 2 మినిట్స్ వెయిట్. ఫైనల్లీ తమ్ముడు అయిపోయిందా రైస్? ఇగో రైస్ అయితే ఓవర్, ఖాళీ రైస్ అయిపోయింది. అయిపోయిందట అంటే నాకు తెలియదా, హోగా అంటారా నేనైతే. రైస్ అయింది, రైస్ పక్కకు పెడుతుండు. ఇప్పుడు పోపు తయారు చేయాలి, ఎందుకంటే కర్డ్ రైస్ మీద వేయడానికి పోపు మెయిన్. ఫస్ట్ థింగ్ వచ్చేసి పోపు. ఇప్పుడైతే వచ్చేసి ఇగో అక్కడ చూసుకోవచ్చు, కడాయి అయితే పెట్టుకున్నారు, పోపు రెడీ అవుతుంది. పోపు కోసం నూనె వేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే మీదికెళ్ళి పోపు వేస్తారు కర్డ్ రైస్కి, మస్తు ఉంటుంది. ఫైనల్లీ ఇవాళ చూసుకోరు, పోపు అయితే రెడీ చేస్తుండు. ఖాళీ హాట్ హాట్ అంటుంది, బాంబులు వేసినట్టు సప్పుడు వస్తుంది పోపు చేస్తే. తమ్ముడు ఏమైతుంది అసలు ఇక్కడ నాకు అర్థమైతలేదు. పోపు చేస్తున్నావా లేకుంటే బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నావా ఏమన్నా?
ఇంకెక్కువైతే మంట వస్తుంది.
ఇప్పుడే గరం గరం రైస్ తీసి అలా పోతున్నాం, కుండల పోసి కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే కుండల అండుడు అంటే పెద్ద అదేం కాదు, అండొచ్చు. కాకుంటే ఏంటంటే మేము కొంచెం డిఫరెంట్గా అండి దాంట్లో తీసుకుంటున్నాం. చాలామంది కుండలో కూడా వండుకునేటోళ్ళు ఉంటారు, బగోన్లో కూడా వండేటోళ్ళు ఉంటారు. రెగ్యులర్గా అండుడు అయితే బగోన్లనే వండుతారు ఎవరైనా ఎప్పుడైనా. అందుకే అయితే నేను తీసుకున్న కుండ తీసుకున్నా. ఇప్పుడు దాంట్లో మంచిగా పెరుగు గిరుగు పోసి ఖాళీ సామిరంగా చంపితే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఖాళీ మీదికెళ్ళి తేలుతుంటే ఎట్లుంటుందిరా కళ్యామాకు తేలుకుంటా ఉంటే రైస్.
నీట్గా.
ఇప్పుడే ఇగో పెరుగు అయితే పోసిండు, దాని మీదకెళ్ళి పెరుగు పోసుకోవాలన్నమాట. దాని మీదకెళ్ళి ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి మిర్చి, ఉల్లిగడ్డ ఇవి రెండు వేసి ఈ కళ్యామాకు మొత్తం వేసుకొని దాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట.
మళ్ళీ వాటర్
ఖాళీ మా పెరుగన్నం రెడీ కాబోతుంది. ఆహా అబ్బా నాని, వాసనకు పిచ్చలేస్తుందిరా.
బాయ్ పండుకోండి. వెరైటీగా తిన్నాక ఎగిరిపోతాం గాలి.
అంతేనా?
గాలి.
పోవుడేనా డైరెక్ట్?
మళ్ళీ వేములవాడ పోవాలి.
వేములవాడ పోవాలంటే వేములవాడ ఎంత దూరం ఉంది ఇది? మన ఊర్లోనే కదా మనం ఉన్నది. అవులే, అన్నం చూసినాక మావాడు నిజంగా మనం వేములవాడలోనే ఉన్నామా లేకుంటే వేరే రాష్ట్రానికి వచ్చినామా అంటుడు. కాదు తమ్ముడు, మనం ఉన్నది మన వేములవాడలోనే. అది గుతం మహాలక్ష్మి అమ్మ టెంపుల్ నుంచి చక్కగా వచ్చిన తర్వాత ఇక్కడ మా ఇప్పుడు అలాగెళ్ళి ఎయ్
కంప్లీట్.
ఖాళీ పోపు వేసిండు మీదికెళ్ళి మావాడు. నేనే చూస్తున్నా, మరి మావాడు ఏం చేస్తుండో నాకే అర్థమవుతలేదు. అట్టే చూస్తున్నా. నాకు ఎంతసేపు ఆకలి అవుతుందిరా.
అయిపోయింది, అయిపోయింది.
అన్నం తినలేరా? చూడుర్రి ఆకలి ఎట్లయితుంది తెలుసా? టైం వచ్చేసి 4:51 అవుతుందిరా కపిలు. ఆకలి అన్న కాలు ఇట్లా ఎత్తనే అన్నాను. నీ ఏసుడు కగ్గేది అలాగా. ఎవడైనా కర్డ్ రైస్ చేస్తే చికెన్ చేసినా మటన్ చేసినా నా సొంటోడైతే ఒక అర్ధ గంటలు వండుతాడు. కానీ వీడు గంటన్నర టైం తీసుకున్నాడు ఈ కర్డ్ రైస్కి. అంతగానే మేము ఉంటుంది ఈ కర్డ్ రైస్లా?
నీకు తెలియదు, తిన్నాక స్పెషాలిటీ అనేది తెలుసా?
ఏమో నాకైతే ఏం అర్థమైతలేదు, పిచ్చి లేస్తుంది. ఫైనల్లీ కర్డ్ రైస్ అయితే రెడీయా?
అయిపోయింది.
రెడీ అట. ఖాళీ కర్డ్ రైస్ తింటే మాత్రం ఖాళీ. ఇటు చూడుర్రి. ఖాళీ curd rice ready.
అయిపోయింది కర్డ్ రైస్ అయితే అయిపోయింది. ఖాళీ. ఇంకా.
సో ఫైనల్లీ నా కర్డ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. నేను అనుకున్న డిష్ అయితే ఇక మా తమ్ముడు కపిల్ గాడు రెడీ చేసిండు. ఇప్పుడు నేను తినేది వచ్చేసి అరటి ఆకులో తింటున్నా అన్నమాట. చూసుకోవచ్చు, న్యాచురల్. ఎందుకంటే అరటి ఆకులో తింటే మంచిది అంటారు. ప్లస్ అరటి ఆకులకున్నంత టేస్ట్ దేనికి ఉండదు. సరే, మంచి టేస్ట్ ఉంది నిజంగా. అరటి ఆకులు ఉన్నంత టేస్ట్ అసలు దేంట్లో ఉండదు. కానీ Curd rice హెల్త్కి ఎంత మంచిదంటే, ఎండాకాలం చాలా మంది బిర్యానీలు తింటారు, కానీ బిర్యానీలు తక్కువ తినాలి. ఎందుకంటే అటువంటి అన్నం తినాలి, కుండలో తినాలి, అది ఉత్తమ్ న్యాచురల్. ఎందుకంటే డాక్టర్లే చెప్తుర్రు, కుండలలో దాంట్లో దీంట్లో తినుర్రి, మంచిగా ఐరన్ వస్తుంది, ప్లస్ మనకు మంచిగా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటి అన్ని కల్తీ ఐటమ్సే. ఇది అప్పటి మెటలు, అప్పటి మంటి అన్నం కాబట్టి దీంట్లో తింటే మంచిగా మనకు ఎనర్జీ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. అదేవిధంగా సోహెల్ ఖాన్ అనే VMD YouTube ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి, నా బెల్ ఐకాన్ని పోయి ఒత్తుర్రి. Thank you for watching. Love you all, my YouTube family.